Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఓ ఓటర్ పులివెందుల నుంచి ఆంధ్ర వరకు గొడ్డలి పోటు వర్కౌట్ మరి వెన్నుపోటు అనే అంశం ఆంధ్ర రాజకీయం తీవ్ర పరిణామాలకు దారితీస్తూ ఉన్నట్లు ఉంది. ఆ పరిణామాలు ఏ కోణంలో వెళ్తాయో అర్థం కాని పరిస్థితి. ప్రస్తుత రాజకీయం విషయానికి వస్తే వైకాపా పార్టీ కావచ్చు, అటు తర్వాత కూటమి ప్రభుత్వం కావచ్చు. వైకాపా పార్టీ ఎటు తిరిగి వచ్చే ఐదేళ్లలో మనమే గెలుస్తాం, మనమే నెగ్గుతాం అనే కోణంలో పని చేస్తూ పోతూ ఉన్నట్లు నాయకులను కార్యకర్తలను నమ్మింపజేసే పనిలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. అటు తర్వాత కూటమి ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వంలో మొత్తం మనం అభివృద్ధి చేయాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, నిరుద్యోగ సమస్యను తీర్చాలి, రాజధానిని ఏర్పాటు చేయాలి, అటు తర్వాత పరిశ్రమలు తేవాలి, పెట్టుబడులు పెట్టాలి, అభివృద్ధిని చూపించాలి, రోడ్లు, అటు తర్వాత ప్రాజెక్టులు అన్నీ కూడా మనం పూర్తి చేయాలి. అటువైపు వెళ్తేనే మనకు ప్రజలు ఓటు వేస్తారు వచ్చే ఐదేళ్లలో అనే నమ్మకం కూటమి ప్రభుత్వానికి. కానీ వైకాపా ప్రభుత్వం దృష్టికి వస్తే వైకాపా విషయంలో వీళ్ళు ఏమీ చేయలేదు. పదకొండు నెలలు పూర్తి చేసుకున్నారు కూటమి ప్రభుత్వం, వీళ్ళు ఏమీ చేయలేదు. వాళ్ళు ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చారు కూటమి ప్రభుత్వం తరపున. ఆ హామీలు నెరవేర్చే విషయంలో విఫలం అయ్యారు. కాబట్టి మనం ప్రజల ఆకర్షణ, మనం ఓట్లు రాబట్టుకోవాలి. వీళ్ళను అదే కూటమి ప్రభుత్వాన్ని మనం ప్రజల దృష్టికి తీసుకొని పోయి ఆ పథకాలు ఫెయిల్యూర్ అయ్యాయి అని ప్రతి ఓటరుకు పులివెందుల నుంచి ఆంధ్ర వరకు తెలియజేయాలి. అందులో భాగంగా వెన్నుపోటు అనే అంశాన్ని నాలుగవ తేదీ ప్రారంభిస్తూ ఉన్నారు. పోస్టర్లు కూడా విడుదల చేశారు పులివెందుల్లో. ఆంధ్ర నుంచి పులివెందుల వరకు వెన్నుపోటు పోస్టర్లను విడుదల చేశారు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. గతంలో గతంలో ఎన్నికల సమయంలో వర్కౌట్ ఎక్కడ అయ్యింది అనే అంశానికి వస్తే నారా చంద్రబాబు నాయుడు ప్రణాళిక ప్రకారం, కూటమి ప్రభుత్వం ప్రణాళిక ప్రకారం, అటు తర్వాత మేధావుల రాజకీయ ప్రణాళిక ప్రకారం, మీడియా ప్రణాళిక ప్రకారం, అటు తర్వాత ఎన్నో రకాలైన సోషల్ మీడియా ప్రణాళిక ప్రకారం ప్రజల దృష్టికి తీసుకువెళ్ళారు. ఏ సంఘటన అంటే గొడ్డలి వేటు అని, వివేకానంద హత్య అంశం అని. వివేకానంద హత్య చేశారు, సొంత బాబాయినే హత్య చేశారు, సొంత బాబాయినే హత్య చేశారు కనుక మనకు రక్షణ ఎక్కడుంటుంది, ఏ విధంగా ఉంటుంది అనే నినాదంతో ఎన్నికల ముందుకు వెళ్ళారు కూటమి ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు ఇదే పని మీద మీటింగుల మీద మీటింగులు పెట్టి ఆయన ఓట్లు సాధించినట్లు సుస్ప సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. అటు తర్వాత ఇంకొక అంశం, చెల్లెల దూరం తల్లి దూరం అనే అంశాన్ని కూడా తీసుకొచ్చారు. పులివెందుల్లో కూడా తల్లి చెల్లి భయంకరమైన మీటింగులను పెట్టి ఎన్నికల హడావిడి చేసి జగన్మోహన్ రెడ్డిని కించపరిచారు, జగన్మోహన్ రెడ్డిని తిట్టారు కూడా. ఈ అమ్మ అటు తర్వాత చెల్లి, అటు తర్వాత గొడ్డలి పోటుకు గురైనటువంటి స్వర్గీయ వివేకానంద రెడ్డి కూతురు అయినటువంటి సునీత, ఇవన్నీ కూడా పనిచేశాయి. అంటే గొడ్డలి పోటు అంత బాగా పనిచేసింది. అందుకే అందుకే మొత్తం పులివెందుల నుంచి ఆంధ్ర ప్రజానీకం వరకు పులివెందుల్లో గెలిచలేదు, పక్కన పెట్టండి. ఓటర్లు ఓటర్లు ఓటు వేశారు, తేడా వచ్చిందంట. ఒక సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి మెజార్టీ తగ్గించారు అనే నిదా నినాదం వైపు బీటెక్ రవి వెళ్ళే పరిస్థితి వచ్చింది అంటే, ఆ తర్వాత ఆంధ్ర ప్రజానీకం మారారు అంటే, పదకొండు సీట్లకు పరిమితం చేశారు అంటే, workout workout voter workout ఎక్కడి అయ్యిందంటే గొడ్డలి పోటు, గొడ్డలి పోటు వర్కౌట్ అయ్యింది అనే నినాదంతో ముందుకు జరిగింది. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పీఠాన్ని ఎక్కారు. సరే, ఈ విషయం పక్కన పెడదాం. ఇది అరగాయించుకోలేని వైకాపా, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైకాపా శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంది. ఎటు తిరిగి వీళ్ళు పథకాలు ప్రవేశపెట్టారా పెట్టరా, ప్రవేశ పెడితే ఏం జరిగింది, ప్రవేశపెట్టలేదు అనే బూచిని చూపించి వీళ్ళు ఓటర్ల ద్వారా ఓటును సంపాదించే మార్గాన్ని ఎన్నుకున్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. అందులో భాగంగానే వెన్నుపోటు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ నాలుగవ తేదీ వెన్నుపోటు కార్యక్రమం అంట ఆంధ్రప్రదేశ్లో. మొత్తం నాయకులు, కార్యకర్తలు, దిశానిర్దేశం, పోస్టర్ల విడుదల, ముందుకు వెళ్ళే ప్రయత్నం. ఇదంతా నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, గతంలో వర్కౌట్ అయ్యింది గొడ్డలి పోటు. గొడ్డలి పోటు కన్నా పవర్ఫుల్లా ఈ వెన్నుపోటు. ఈ వెన్నుపోటును నమ్ముతారా? గొడ్డలి పోటును నమ్మి వాళ్ళకు అధిష్టానం, గొడ్డలి పోటును నమ్మి ఓటర్లు ఎందుకు కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు? ఈ వెన్నుపోటు కార్యక్రమాన్ని వీళ్ళు సమర్థిస్తారా? ఎవరు? పులివెందుల నుంచి ఆంధ్రప్రదేశ్ ఓటర్లు అనేదే నా ఈ చిన్న వీడియో. నమస్తే.